ఫ్రెండ్స్ చూడండి, మనకు ఒక పార్సల్ అనేది రావడం జరిగింది. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో మనం బుక్ చేసాం. అయితే దీంట్లో మనం ఒక టెస్టర్ అనేది కంటిన్యూ టెస్టర్, అలాగే మనం ఒక డిఫరెంట్గా నార్మల్ టైప్ టెస్టర్స్ కంటే ఇవి ఇవి నార్మల్గా మనం చెక్ చేస్తూ ఉంటాం. అలాగే మనము ఎక్కువగా ఈ టైప్ టెస్టర్ మనం కంటిన్యూ చేస్తుంటాం. అయితే మనం దీంట్లో డిఫరెంట్గా ఉన్నటువంటి ఒక టెస్టర్ అనేది అన్బాక్స్ చేస్తూ చేస్తున్నాం ఈరోజు. మీరు చూడండి దీంట్లో ఏంటి ఉంది ఏంటి మొత్తం మీకు అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇది మనకి ఫ్లిప్కార్ట్ నుండి వచ్చింది కదా, చెప్పాను కదా. మీరు చూడండి, దీంట్లో అయితే మనకు ఐటెం అనేది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. దీంట్లో ఏంటి ఉంది అంటే ఐటమ్స్ ఎలా ఉంది ఏంటి మొత్తం చూపిస్తాను. ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మనకైతే ఒక ఈ టైప్ ప్యాక్ చేసి ఇచ్చారు, బబుల్స్ టైప్ దీంట్లో ప్యాక్ చేసి ఇచ్చారు. ప్రొటెక్షన్ అయితే పెద్దగా ఏం లేదు, నార్మల్గా అయితే ఉంది. చూద్దాం, ఇది కొంచెం పైకి తీసుకొచ్చి చూడండి, మనకి నార్మల్గా అయితే ఇలా ఉంది. మనకైతే ఇది పక్కన పెడదాం. దీంట్లో అయితే టూ బ్యాటరీస్ ఇచ్చారు. ఇది టెస్టర్ అనమాట. మనకి నార్మల్గా ఉండే ఈ టెస్టర్తో పోలిస్తే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఇప్పుడు మొత్తం టెస్ట్ చేసి చూపిస్తాను, ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది, అలాగే నార్మల్గా మనం ఇది ఎలా పనిచేస్తుంది, ఈ మూడు కూడా మీకు మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది మొత్తం కూడా. మొత్తానికైతే దీనికి ఇది ఓపెన్ చేసి నార్మల్గా అయితే నా మనకి ఇది వచ్చి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఛార్జ్ చేశారు. మనకి ఆన్లైన్లో బుక్ చేసాం. మీకు కావాలంటే మీకు లింక్ కూడా నేను వీడియోలో మీకు లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు చూడండి. అయితే దీనిలో మొత్తానికి దీంట్లో రెండు బ్యాట్స్ వచ్చి ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి, ఎలా ప దీని పనితనం ఏంటి మొత్తం చూపిస్తాను. ఇది ఓపెన్ చేసి చూద్దాం బ్యాటరీస్ వేసి ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం. ఇదైతే నార్మల్ చూస్తే డిఫరెంట్గా మనకి దీంతో దీనిలా కా కాకుండా కొంచెం క్వాలిటీ నార్మల్గానే ఉంది. ఇదైతే కొంచెం హెవీ పర్పస్లో వాడచ్చు, బాగానే ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇదైతే ఇది నార్మల్ క్వాలిటీగా ఉంది చూస్తుంటే. అయితే ఆల్రెడీ మనం దీంట్లో బ్యాటరీస్ వేసి ఉన్నారు, ఆల్రెడీ ఉంది. మనం దీనిపైన ఈ క్యాప్ తీసుకుని నార్మల్గా అయితే మనం దీంట్లో మనం తీసి ఓపెన్ చేసి మనకి బ్యాటరీస్ అయిపోతే వేసుకోవచ్చు. అయితే దీనిలో ఆల్రెడీ ఇన్సర్ట్ చేస్తున్నారు బ్యాటరీస్ రెండు. మనకి ఎక్స్ట్రాగా స్పేర్గా మనకి ఈ బ్యాటరీస్ ఇచ్చారు, మనం దీంట్లో వేసుకోవచ్చు. అయితే మొత్తానికి అయితే ఇది ఎలా ఉంది ఏంటి ఎలా పనిచేస్తుంది మొత్తం చూద్దాం ఒకసారి. ఇది బాగానే ఉందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసి చూద్దాం.
మనకైతే ఈ టెస్టర్ అయితే ఎలా ఉంది, ఈ పని చేస్తుంది, ఈ టెస్ట్ ఎలా పనిచేస్తుంది, అలాగే ఇది ఎలా పనిచేస్తుంది మీకు చూపిస్తాను. ఇది దేనికోసం కొన్నానని కూడా మీకు పూర్తిగా వివరిస్తాను, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇదైతే నార్మల్గా మనం స్విచ్ అంటే ఆఫ్లో ఉంది, ఆఫ్లో ఉంది కదా, మనకి ఇంకేం తెలియట్లేదు, మీరు చూడండి. అలాగే మీకు న్యూట్రల్లో కూడా పెట్టాను, అలాగే ఎర్త్లో కూడా పెట్టాను, ఏం లేదు. ఇప్పుడు మనం ఒకసారి స్విచ్ చేసి చూద్దాం. స్విచ్ చేస్తే మనకి లైట్ అనేది వెళ్ళింది. అలాగే దీంట్లో మనకి నార్మల్గా అయితే మీరు చూడండి, ఇక్కడ మీకు ఇండికేటర్ అనేది వెలుగుతుంది మనకి టెస్టర్లో. అలాగే మీకు తెలుస్తుంది కదా. అలాగే మనం న్యూట్రల్లో పెడితే ఈ టెస్టర్ అనేది వెలగట్లేదు, మీరు చూడండి. అలాగే మన ఓన్లీ ఫేస్లో మాత్రమే ఇది వెలుగుతుంది. అలాగే ఎర్త్లో కూడా పెట్టి చూపిస్తున్నాను, ఎర్త్లో కూడా ఏం వెలగట్లేదు, న్యూట్రల్లో కూడా ఏం వెలగట్లేదు, మీరు చూడండి. ఇదైతే మన నార్మల్గా మనం రొటీన్గా వాడే టెస్టర్ అనమాట, మీరు చూడండి. అలాగే ఇది మీకు చూపిస్తాను, ఇది ఎలా పనిచేస్తుంది. మనం ఎక్కువ మంది వాడుతుంటారు మనకి నార్మల్గా ఇది ప్రతి ఎలక్ట్రిషియన్ అలాగే ప్రతి ఇంట్లో కూడా ఉండవలసిన ఐటమ్ అనమాట ఇది. దీంతో పాటు కూడా ఇది కూడా ఉండాలి, అలాగే దీంతో పాటు ఇది కూడా ఉంటే మంచిది. అలాగే ఇది ఎలా పనిచేస్తుంది మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇదైతే మనకి సప్లై ఉందా లేదా అని తెలుసుకోవడానికి మాత్రమే ఇది మనకి కంటిన్యూటీ అనేది బజర్ అనేది చెప్తూ ఉంటుంది. మీరు చూడండి ఎక్కడ వరకు సప్లై ఉంది, మనము కేబుల్ అనేది ఎక్కడైనా కట్ అయిపోయిందా లేదా అనేది ఇదిలో మనం తెలుసుకోవచ్చు. మీరు చూడండి, ఎక్కడ వరకు అనేది తీసిన తర్వాత నార్మల్గా ఈ బాక్స్లో సప్లై ఉంది కాబట్టి మనకు నార్మల్గా చూపిస్తుంది దీనిపైన. అలాగే దీనిపైన ఇంకెక్కడ పెట్టినా సరే నార్మల్గా చూడండి, ఇంకెక్కడ పెట్టినా దేని సైడ్ పెట్టినా మనకు పనిచేయదు. ఓన్లీ సప్లై మాత్రమే ఉంటే మనకు చూపిస్తుంది. ఇదైతే ఈ రకంగా మనకు పనిచేస్తుంది. పనిచేస్తుందా లేదని కూడా తెలుసుకోవచ్చు, సప్లై ఉందా లేదని కూడా చూడండి తెలియచ్చు. చూడండి, మనకి ఇక్కడ సెన్సార్ ద్వారా ఇది ఇది సప్లై అనేది ఉందా లేదో కూడా, అలాగే వైర్ కట్ అయిపోయినా సరే మనం చూసుకొని తెలుసుకోవచ్చు దీంతో అయితే. అలాగే ఓన్లీ ఫేస్ మాత్రమే తెలుస్తుంది. అలాగే దీంట్లో ఓన్లీ ఫేస్ మాత్రమే మనం చూడొచ్చు నార్మల్గా అయితే. దీంట్లో డిఫరెంట్ టైప్గా మనం చెక్ చేయొచ్చు. దీంట్లో ఈ టెస్టర్ ఉపయోగించి కూడా నోట్లు కూడా చెక్ చేయొచ్చు, కానీ అది కొంచెం డేంజరస్ అనమాట మనం చెప్పాలంటే. కానీ దీనికి డిఫరెంట్గా ఈ రెండిటికి మనకి చెప్పే విధంగా ఇదైతే ఈ టెస్టర్ అయితే న్యూట్రల్ కూడా మనకు తెలియజేస్తుంది. మీరు చూడండి, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఈ టెస్టర్ అనేది మనకి నార్మల్గా అయితే ఫేజ్లో పెడితే రెడ్ కలర్గా వెలుగుతుంది. స్విచ్ ఆఫ్ చేస్తున్నాను చూడండి, నార్మల్గా మనకి బాడీ ఎర్త్ అనేది మీకు చూపిస్తుంది. అయితే మీకు చూడండి, మనకి రెడ్ కలర్ చూపిస్తుంది. మనకి ఇప్పుడు ఈ టెస్ట్ అనేది న్యూట్రల్ కూడా తెలియాలి. మనం చూద్దాం న్యూట్రల్ ఉందా లేదా అనేది చూస్తాం. చూడండి, మీకు చూపిస్తున్నాను చూడండి, న్యూట్రల్ అనేది గ్రీన్ కలర్ అనేది వెలుగుతుంది. ఆఫ్ చేసినా మనకు చూపిస్తుంది. మనకి వైర్ కూడా ఎక్కడ టెస్ట్ చేసినా చూపించదు నార్మల్గా అయితే.
చూడండి, ఎర్త్ కూడా పనిచేయదు. కానీ ఇక్కడ అనేది నార్మల్గా అయితే గ్రీన్ అనేది మీకు చూపిస్తుంది. ఎల్ఈడి అనేది మనకి రెడ్ చూపించినా సరే ఎక్కువగా బ్రైట్నెస్ అనేది న్యూట్రల్ అనేది చూపిస్తుంది. చూడండి, స్విచ్ ఆఫ్ చేసినా ఉందా లేదనేది ఇక్కడ చూద్దాం. మన చూడండి, ఇదైతే మనకి న్యూట్రల్ టెస్టింగ్ అనేది మనకు తెలుసుకోవచ్చు, ఇది ఉందా లేదనేది తెలుసుకోవచ్చు. మనం అయితే నార్మల్గా అయితే మనం ఫీల్డ్లో పెట్టి చూసి తెలుస్తుంది అంటే ఇది ఎలా పనిచేస్తుంది అనేది. అయితే మొత్తానికైతే డిఫరెంట్ టైప్స్ ఇంకా టూ త్రీ టైప్స్ అనేవి ఉన్నాయి. అయితే నా కాడ ఉన్నవి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ రెండు రకాలతో పాటు ఇది ఒకటి ఈరోజు అనేది తీసుకురావడం జరిగింది కొత్తగా. మీరు చూడండి, ఇదైతే మొత్తానికి ఇదైతే ఈ టెస్ట్ ఎందుకు కొన్నానంటే మనకి న్యూట్రల్ అనేది ఉందా లేదా అని తెలుసుకోవడానికి మాత్రమే నేను కొన్నాను. చూడండి, నేను స్విచ్ ఆఫ్ చేసినా సరే న్యూట్రల్ అనేది మీకు డైరెక్ట్ చూపిస్తుంది. చూడండి చూడండి ఇటువైపు అయితే మనం స్విచ్ ఆన్ చేస్తే ఫేస్ అనేది చూపిస్తుంది. చూడండి, ఇటువైపు అయితే న్యూట్రల్ అనేది మనకు ఉందా లేదా అనేది చూపిస్తుంది. చూడండి, ఇదైతే నేను న్యూట్రల్ టెస్టింగ్ ఉందా లేదా అనేది ఒకసారి ఇది చూసి చెక్ చేసి చూద్దాం ఎలా ఉంది, ఎలా పనిచేస్తుందని, దీని పనితనం అనేది దానికోసమని తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే మన ఛానల్స్ అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కింద కామెంట్ చేయండి ఎలా ఉందనేది. మీకు మీరు డిఫరెంట్గా అలాంటి వీడియోస్ మీకు నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అలాగే మనకి మీకు ఇది కొనాలనుకుంటే మీకు మనకి ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు కొనండి, డైరెక్ట్గా వెళ్ళి ఫ్లిప్కార్ట్లో మీరు కొనుక్కోవచ్చు. అలాగే అమెజాన్లో కూడా ఉన్నాయి. ఇది ఇదైతే ఆయనకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. అలాగే ఈ టై ఈ టైప్ అనేది నార్మల్గా డిఫరెంట్గా కొంటే మనకి ఫిఫ్టీ రూపీస్. అలాగే ఇది నేను చాలా కిందట కొన్నాను. ఇది సరిగా మనకైతే ఐడియా లేదు ఎంత కొన్నాను అనేది. అయితే నేను సుమారుగా ఇది కూడా వన్ ఫిఫ్టీ అలాగే టూ హండ్రెడ్ లోపే ఉంది. ఇది కూడా మీరు చూడండి. అలాగైతే ఇలాంటి ఈ టైప్ ఆఫ్ అలాగే ఈ టైప్ ఆఫ్ ఇలా మూడు రకాలనేవి మీకు చూపించాను. ఇంకా నేను వీడియోస్ మీకు ఇంకా మోర్ దెన్ వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. అలాగే మన ఛానల్లో అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి. Bye friends.